నమస్కారం, Traditional Foods స్వాగతం. Traditional Foods ఈరోజు మనం వీరమాచినేని రామకృష్ణ గారి డైట్ ప్లాన్లో భాగంగా తోటకూర కొబ్బరి సూప్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. తోటకూర కొబ్బరి సూప్కి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి తురుము, తోటకూర, కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ధనియాలు, మిరియాలు, కళ్ళుప్పు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, టొమాటో, క్యారెట్, పసుపు. ముందుగా కూరగాయలు కట్ చేసుకుందాం. మనం రోజుకు ఒక ఉల్లిపాయ ఉపయోగించాలండి. టొమాటో కట్ చేసుకుందామండి. ఇప్పుడు క్యారెట్ కట్ చేసుకుందామండి. పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి చిలికల కింద చేసుకోవాలి. ఇప్పుడు తోటకూర కట్ చేసుకుందాం. సూపు కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మసాలా దంచుకుందాం. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది. బాగా దంచుకున్నాం కదండి, తీసేస్తున్నాను. సూప్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ సిద్ధం చేసుకున్నాం కదా. ఇప్పుడు సూప్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. నేను కోకోనట్ ఆయిల్ ఉపయోగిస్తున్నానండి సూప్ చేయడానికి. కొద్దిగా ఆవాలు వేసుకుందాం. మనం ఇందాక దంచుకున్న మసాలా కూడా వేసుకుందాం అండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దోరగా వేగిందండి మసాలా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి కాసేపు మగ్గనిద్దాం.
ఉల్లిపాయ, టొమాటో, క్యారెట్ బాగా మగ్గాయి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వీటిని బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు తోటకూర వేసుకుందాం. తురిమి పెట్టుకున్న కొబ్బరి, కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. నేను వన్ లీటర్ వాటర్ వేసానండి. కళ్ళుప్పు వేసుకొని మూత పెట్టేద్దాం, ఉడకనిద్దాం. కమ్మటి వెజిటబుల్స్ వాసన వస్తుందండి. తోటకూర కొబ్బరి సూప్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. నేను దీనిలో ఒక రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేసుకుంటున్నానండి. అండ్ సూప్ వేడివేడిగా ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రావు. చాలా రుచిగా ఉందండి తోటకూర కొబ్బరి సూప్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. Please subscribe Traditional Foods. Thank you.